మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా మొన్నటి అసెంబ్లీ ఎన్నికలలో సిరిసిల్ల నియోజకవర్గం నుండి Bahujan Samaj Party అభ్యర్థిగా పోటీ చేసిన Pittala Bhumesh ముదిరాజ్ తన అనుచరులతో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కెకే మహేందర్ రెడ్డి సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో మంగళవారం Congress Party తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా Pittala Bhumesh ముదిరాజ్ మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయ పరిణామాల్లో బహుజన సమాజ్ పార్టీని వీడానని, భారత రాజ్యాంగం మార్చేందుకు నరేంద్ర మోడీ తీవ్రమైన కుట్ర చేస్తున్నారని, ఇకనైనా ఆ కుట్రలను నియంత్రించాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీలో చేరాల్సి వచ్చిందని తెలిపారు. ఆయన వెంట సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గం అధ్యక్షుడు లింగంపల్లి మధూకర్, ఎడ్ల రాజ్ కుమార్, జగ్జరి నర్సయ్య, గుడిసె రమేష్, ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షుడు రాణవేణి లక్ష్మణ్ ముదిరాజ్ తదితరులు కాంగ్రెస్ లో చేరారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.